కల్తీ కల్లు ఘటనపై విచారణ కొనసాగుతోంది. కూకట్పల్లిలో పలు కల్లు కాంపౌండ్లను అధికారులు సీజ్ చేశారు. రోజూ మందు కల్లు తాగేవాళ్లు ఉన్నట్టుండి తాగకపోవడం వల్ల వారిలో కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు డాక్టర్స్. కళ్ళలో ఆల్ఫ్రాజోలం మత్తు టాబ్లెట్లు కలపడం వల్ల వింతగా ప్రవర్తిస్తారని ఎర్రగడ్డ మానసిక వైద్యులు ఫణికాంత్ చెబుతున్నారు. మందు కళ్ళు మానేసిన మొదటి 6 గంటల్లో చిరాకు, కోపం వస్తుందని, 12 నుంచి 24 గంటల్లో నిద్రలేమి, కళ్ళు కోసం ప్రయత్నిస్తారని చెబుతుంటున్నారు. మందు కళ్ళు తాగుతున్న వారిలో మార్పులు కనిపించిన వెంటనే డాక్టర్లను తప్పనిసరిగా సంప్రదించాలంటున్నారు. బాధితుడికి కుటుంబ సభ్యులు అందుబాటులో ఉండాలంటున్న ఎర్రగడ్డ మానసిక వైద్యుడు ఫణికాంత్తో అనిల్ ఫేస్ టు ఫేస్.
పక్క కల్తీ కళ్ళు తాగి దాని బారిన పడి చనిపోతున్న వారు ప్రెసెంట్ 9 మందికి చేరారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు 51 మంది ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. అయితే ఇందులో కలిపిన మందుల కారణంగా, రసాయనాల కారణంగా ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు ట్రీట్మెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడ్డాయి. 9 మంది వరకు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఇది మానేసిన తర్వాత కూడా వీళ్ళు ఇందులో కలిపిన మందుల కారణంగా, రసాయనాల కారణంగా వాళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోయి మానేసిన తర్వాత కూడా చాలా వరకు వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది మారిపోతుందని చెప్పేసి, మానేసిన తర్వాత కూడా ప్రమాదకర స్థితికి వెళ్లే అవకాశం ఉంటుందని చెప్పేసి వైద్య నిపుణులు అయితే చెప్తున్నారు. సో వీటన్నిటి గురించి వాళ్ళు మానేసిన తర్వాత కూడా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళ బిహేవియరల్ చేంజ్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి మనతో పాటు ప్రస్తుతం డాక్టర్ ఫణికాంత్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఆ మానసిక వైద్య నిపుణులు. సార్ చెప్పండి, ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా మా కల్తీ కళ్ళు అనేది ఇన్సిడెంట్ అనేవి మనం చూస్తూనే వస్తున్నాము. దాదాపు 8 నుంచి 9 మంది చనిపోయిన సిచ్యువేషన్, 51 మంది ట్రీట్మెంట్ అయితే పొందుతున్నారు. అయితే ఈ మందు కళ్ళు మానేసిన తర్వాత కూడా, అంటే మానుకోవడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అంటున్నారు. అసలు ఎలా ఉంటుంది సార్ ఈ స్టేజెస్ అనేవి ఎలా ఉంటాయి?
కల్తీ కళ్ళు అని అంటే అడల్టరేటెడ్ టాడీ అని తీసుకుంటాం మేము. సో దాంట్లో ఏంటి అని అంటే వేరియస్ రసాయనాలని మిక్స్ చేస్తారు, మత్తు పదార్థాలు. సో అది తీసుకోవడం వల్ల ఒక స్టేజ్లో వాళ్ళు డిపెండ్ అయిపోయి అది లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టకపోవడము, లేదంటే సరిగా పని చేసుకోలేకపోవడము ఇలా జరుగుతుంది అనమాట. సో ఒకవేళ అది అందుబాటులో లేని క్రమంలో వాళ్ళు దాన్ని సేవించకపోతే ఒక 2-3 డేస్ తర్వాత దాని యొక్క ప్రభావము శరీరం పైన చూపిస్తుంది. సో ఎస్పెషల్లీ మానసికంగా వాళ్ళు అంటే ఆందోళనకి గురి అవ్వడము, తీసుకోవాలనే కోరిక ఎక్కువ అవ్వడము, నిద్ర పట్టకపోవడము. సో అది ఇనిషియల్ స్టేజెస్లో. దాని తర్వాత అది ఒకవేళ డాక్టర్ దగ్గర తీసుకెళ్లి అంటే సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే అవి కాంప్లికేషన్స్కి లీడ్ చేయొచ్చు. అండ్ బిహేవియరల్ చేంజెస్ కూడా సివియర్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ వాళ్ళు తనలో తను మాట్లాడుకోవడము, తనలో తను నవ్వడము, మనుషుల్ని గుర్తుపట్టలేకపోవడము, అనుమానాలు వ్యక్తం చేయడము, ఒక్కొక్కసారి అంటే నరాల ప్రభావం మీద చూపిస్తుంది కాబట్టి ఫిట్స్కి కూడా లోనయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది అంటే సరైన ట్రీట్మెంట్ ఇస్తే లైఫ్ కూడా సేవ్ చేయొచ్చు. లేదు అని అంటే it is life threatening definitely.
Okay, మీరు చెప్తున్న రసాయనాల కారణంగా అని చెప్తున్నారు. అంటే ఈ రసాయనాలు అనేవి ఏ విధంగా ఉంటాయి సార్? దీనికి సంబంధించి ఒక్కొక్క రసాయనానికి సంబంధించి ఏ విధంగా వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
అంటే దాంట్లో మిక్స్ చేసినవి దాన్ని బట్టి దాన్ని ప్రభావం కనిపిస్తుంది. చాలా వరకు ఇలాగే ఉంటుంది ప్రవర్తన అనేది.
ఓకే.
వాళ్ళు ఫిట్స్ రావడము, లేకపోతే మనుషుల్ని గుర్తుపట్టలేకపోవడము, వింత వింతగా ప్రవర్తించడము, ఇలాంటివి ఉంటాయి. తనలో తను మాట్లాడుకోవడం, తనలో తను నవ్వడము, ఆందోళన, అనుమానం వ్యక్తం చేయడం.
అంటే ఎందుకని సార్ ఇంత పెద్ద మొత్తంలో అడిక్ట్ అయ్యే అవకాశాలు ఎందుకు కనిపిస్తాయి? అంటే అందులో కలుపుతున్న రసాయనాల కారణంగా అంటారా? దేనివల్ల ఇది ఎక్కువగా వీళ్ళు ఇంత అడిక్ట్ అవ్వడానికి కారణం అంటారు?
డెఫినెట్ గా దాంట్లో కలుపుతున్నవి కల్తీ మత్తు పదార్థాలే ఉంటాయి. సో ఆ మత్తు పదార్థాలు over period of time health మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
అంటే ఏంటి సార్, వాళ్ళ యొక్క మానసిక స్థితి కావచ్చు, అంటే మైండ్ రిలాక్స్ కోసం అని చెప్పేసి వాళ్ళు వాటికి అలవాటు పడడం అలాంటిది ఏమైనా ఉంటుందా దీనికి సంబంధించి?
యా, డెఫినెట్ గా టెన్షన్ ఉన్నా లేకపోతే నిద్ర పట్టకపోయినా వాళ్ళు ఫస్ట్ చేసేది ఆ మత్తు పదార్థాలు తీసుకోవడం.
ఓకే.
సో దానివల్ల ఒకవేళ సడన్ గా స్టాప్ చేసినప్పుడు దాని ప్రభావం బ్రెయిన్ మీద చూపిస్తుంది.
ఓకే, బ్రెయిన్ మీద చూపిస్తుందని చెప్పేసి అంటున్నారు కదా, అంటే ఎప్పటి నుంచి మొదలవుతుంది వాళ్ళకి సంబంధించి? అంటే ఏ టైంలో వీళ్ళు ఇప్పుడు ఓవర్ ఆఫ్ పీరియడ్ లో మానుకోవడం వల్ల, ఏంటి సడన్ గా స్టాప్ చేయడం వల్ల అంటున్నారు. సో ఎప్పటి నుంచి వాళ్ళకి ఈ బిహేవియరల్ చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది?
యూజువల్ గా అంటే ఏం మత్తు పదార్థాలు కలుపుతున్నారో వాటి మీద ఉంటుంది. సహజంగా అది మానేసిన 2-3 రోజుల్లో స్టార్ట్ అవుతుంది.
Okay
And it will proceed up to 1 week.
okay sir.
So ఆ 1 వీక్ లోపు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది, లేదంటే ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉంటుంది.
Okay, అంటే అవర్స్ని బట్టి ఏమైనా చేంజెస్ ఉంటాయా సార్ వీళ్ళకి సంబంధించి?
1 డే లోపు ఒక 6 అవర్స్ 8 అవర్స్ తర్వాత మెల్లిగా టెన్షన్ స్టార్ట్ అవ్వడము, ఆందోళన, తీసుకోవాలనే కోరిక, కోపము, చికాకు, చిరాకు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఓకే.
సో ఒక 2 డేస్ తర్వాత నిద్ర పట్టకపోవడం, నిద్ర లేనందుకు వాళ్ళకి ఇంకా ఇబ్బంది రావడము, పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి.
ఓకే.
సో ఒక్కొక్కసారి ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, ప్రాణాపాయ స్థితి అనే స్టేజ్ ఎప్పుడు ఉంటుంది సార్? ఇప్పుడు దీనికి సంబంధించి మీరు గంటల వ్యవధిలో చెప్తున్నారు, ఏ స్టేజ్ వరకు వస్తే వీళ్ళు ప్రాణాపాయ స్థితిలో పడే అవకాశం ఉంటుంది?
అంటే మానసికమైన ప్రాబ్లంతో పాటు శారీరకంగా కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు తినకపోవడం వల్లనో లేకపోతే నిద్ర లేకపోవడం వల్లనో సో చాలా వరకు బాడీలో చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో షుగర్ లెవెల్స్ పడిపోవడమో లేకపోతే డిహైడ్రేషన్ వల్లనో, సో మెడికల్ కాంప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు యూజువల్గా ట్రీట్మెంట్ అందకపోతే అది ప్రాణహాని.
అంటే ఎప్పటిలోపు వాళ్ళని తీసుకొస్తే బాగుంటుంది? మీరు చెప్పినట్టు డిఅడిక్షన్ సెంటర్కి సంబంధించి ఏ లోపు వాళ్ళని తొందరగా తీసుకురావడం అనేది మీరు చెప్పే సిచ్యువేషన్?
ఎప్పుడైతే ప్రవర్తనలో మార్పులు కనిపిస్తాయో, వింత వింతగా ప్రవర్తించడం మొదలు పెడతారో, సో ఆ టైంలో డెఫినెట్ గా అది హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితి అన్నమాట.
ఓకే.
సో అక్కడ మనము ఒకవేళ ఎంత తొందరగా తీసుకొస్తే అంత తొందరగా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే సేవ్ చేయొచ్చు.
ఓకే. ఎలా ఉంటుంది సార్ ట్రీట్మెంట్కి సంబంధించి? అంటే ఇప్పుడు వీళ్ళని మానిపించే విధంగా మీ యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది వాళ్ళు మార్పు చెందడానికి?
యూజువల్గా ఇలాంటి కేసెస్లో మనము డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తాము. సో డిఅడిక్షన్ ట్రీట్మెంట్లో రెండు ఫేజెస్ ఉంటాయి. ఒకటి అక్యూట్ ఫేజ్, దాంట్లో డీటాక్సిఫికేషన్ ఒక 14 days to 21 days మందులు ఇస్తాం మనం. సో యూజువల్గా దీన్ని ఓపీ బేసిస్లో అంటే మామూలుగా అంటే సివియారిటీ తక్కువ ఉన్న కేసెస్లో మనము మందులు ఇంటికి కూడా రాసి వాళ్ళని మళ్ళీ ఫాలో అప్లో చూస్తాము 2 వీక్స్కి. లేదు అని అంటే తీవ్రత ఎక్కువ ఉన్న కేసెస్ని అడ్మిట్ చేసుకొని హాస్పిటల్లోనే అండర్ అబ్జర్వేషన్, సో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తూ ఒక 14 to 21 days వరకు మనము ట్రీట్మెంట్ ఇస్తాం. సో ఇది అక్యూట్ ఫేజ్. దాని తర్వాత ఒక్కసారి అంటే విత్డ్రాల్ సిమ్టమ్స్ని కంట్రోల్ చేసిన తర్వాత, వాళ్ళ మెడికల్ కాంప్లికేషన్స్ అన్ని ట్రీట్ చేసిన తర్వాత, సో ఇప్పుడు మందు మానేయడానికి డిఅడిక్షన్ ట్రీట్మెంట్ అనేది it can be from 6 months to 1 year, అంటే depending upon the patient and their presentation.
Doctor Phanikanth చెప్తున్న విషయాల ప్రకారం ఎప్పుడైతే ఈ మందు కళ్ళు తీసుకుంటారో, మందు కళ్ళు తీసుకున్నప్పుడు అనారోగ్య సమస్యలు ఒకలాగా వస్తే, తీసుకున్న తర్వాత కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది మారుతుందని చెప్పేసి, అదేవిధంగా నరాల బలహీనత రావడం, వాళ్ళ యొక్క బిహేవియరల్ చేంజ్ అనేది రావడం, అదేవిధంగా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఎంత తొందరగా వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్కి తీసుకొస్తే అంత మంచిదని చెప్పేసి డాక్టర్ ఫణికాంత్ సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ జగన్తో అనిల్, V6 news, Hyderabad.